January to summer, summer to October or December. ఇప్పుడైతే ఈ ఇయర్ లేదు, వచ్చే ఏడాది అది కూడా సమ్మర్. ఈసారి మాత్రం నాది భరోసా అని చెప్పేశారు మెగాస్టార్. ఆయన సమ్మర్ గురించి మాట్లాడినా సంక్రాంతిని కూడా కలుపుకుని సెలబ్రేట్ చేసుకుంటున్నారు మెగా ఫ్యాన్స్. ఇంతకీ విషయమేంటో మీకు అర్థమైందిగా?
విశ్వంభర గురించి అప్డేట్ ఇచ్చేశారు మెగాస్టార్ చిరంజీవి. చిన్నపిల్లలకు, పెద్దవాళ్లలో ఉన్న చిన్నపిల్లలకు నచ్చేలా అందమైన చందమామ కథలా విశ్వంభర సిద్ధమవుతుంది అన్నది మెగా మాట. ఇవాళ సాయంత్రం వచ్చే గ్లింప్స్ గురించే కాదు, వచ్చే ఏడాది సమ్మర్లో విశ్వంభర రిలీజ్ గురించి కూడా లీకిచ్చేశారు. విశ్వంభరలో సెకండ్ హాఫ్ మొత్తం విజువల్ ఎఫెక్ట్స్ మీదే ఉంటుందట. అంతమంది విజువల్స్ని ఎలా పడితే అలా రిలీజ్ చెయ్యలేరు కాబట్టి క్వాలిటీని దృష్టిలో పెట్టుకుని వచ్చే ఏడాది రిలీజ్ చెయ్యాలని ఫిక్స్ అయ్యారు మేకర్స్. మెగాస్టార్ బర్త్డే గిఫ్ట్ గురించి మాట్లాడితే ఫ్యాన్స్ మాత్రం ఒకటి చెప్పారు సరే, మరి రెండో దాని సంగతేంటి అంటూ ఆరా తీస్తున్నారు. Mega Anil project title glimpse కోసం వెయిట్ చేస్తున్నామన్నది వారి మాట. షూటింగ్లకు బంద్ లేకపోయుంటే ఈ పాటికే సగానికి పైగా పూర్తయ్యేది mega Anil project. Shooting start కాగానే యమా స్పీడుగా అనుకున్న టైంకి షెడ్యూల్స్ అన్ని కంప్లీట్ చేసేసి సంక్రాంతికల్లా వచ్చేయాలని ఫిక్స్ అయిపోయారు అనిల్. సో ట్వంటీ ట్వంటీ సిక్స్లో మెగాస్టార్ నుంచి బ్యాక్ టు బ్యాక్ రెండు సీజన్స్ కవర్ అవ్వడం ఖాయమన్నమాట.